Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే మనకు rythu bandhu కింద రైతుల ఖాతాల్లోకి 25,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఇక గత నెలలో కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతులైతే పంటలు నష్టపోయారు. ఇక ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక ఇప్పటికే అర్హులను గుర్తించినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ఇక వారికి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో వారికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు రైతు బంధుకి సంబంధించి ఎవరికైనా ఇంకా పెండింగ్ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఈ పెండింగ్ డబ్బులు రైతు బంధుకి సంబంధించి 5 ఎకరాల వారికి 25,000 రూపాయలను జమ చేయబోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సాయం అయితే అందబోతుంది. ఇందులో ముఖ్యంగా మనకు rythu bandhu కింద 25,000 రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.